ఏం ఆర్డర్ ఇచ్చినవే?
రిచ్చమ్మ వచ్చాక చూడరాదు.
Hi friend,
ఓకే. ఓ ఫుల్ పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో.
బిర్యానీ ఉంది, చాలా ఉన్నాయిలే కానీ
ఓ ఫుల్ ఉన్నాయి. వెజ్, నాన్ వెజ్, రోటీస్, చపాతీ అన్నీ.
ఫస్ట్ టైం వచ్చాడు.
ఫస్ట్ టైము బాగుంది.
ఫస్ట్ టైం. అక్కడ చూడు, ఆ గొడుగు చూడు.
ఏమో ఒక్కటే ఎక్సైట్మెంట్ ఫ్రెండ్స్, మండికి పోదాం మమ్మీ, మండికి పోదాం. ఎప్పుడు బిర్యానీ అవుతుంది ఊకే, ఎప్పుడు తిన్నే తినలేదు మండి. అసలు ఎట్లుంటుందో కూడా నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, పిల్లలకు కూడా తెలియదు. మా ఆయన అంటే ఇక అప్పుడప్పుడు తినే ఉంటాడు.
డాడీ, అక్కడ చూడు, డెకరేషన్ ఎలా వచ్చిందో.
డెకరేషన్ అట. రూమ్ అరేంజ్మెంట్స్ అయితే బాగున్నాయి, చాలా బాగుంది అనమాట.
బాగుంది.
ఇట్లా కర్టన్స్ కూడా వచ్చాయన్నమాట ఇటువైపు.
ఇది అంతే ఉంటుంది, సపరేట్ ఒక రూమ్ ఉంది అంతే.
అంటే నేను ఫస్ట్ టైం కదా
పండుకోవడానికి కూడా ఉంది.
క్రింజ్ ఫీల్ అవుతుంది మమ్మీ బాగా.
చూసుడు, అందుకే
పండుకోవడానికి కూడా
ఇంకొంచెం బయటికి అడిగిన తీసుకోవద్దు మాత్రం ఇక అసలు
అబ్బా, పండుకోవడానికి కూడా ఉంది.
ఎక్కువ బయట తిరిగిందని కాదు ఫ్రెండ్స్, ఏమైనా మన ఈ విలేజ్ చూసే సిటీస్కి ఎక్కువ పోయిన దాన్ని కాదు కదా నేను, అందుకని గట్టిగా మాట్లాడతా కదా, అట్లనే అలవాటైంది అనమాట.
పడుకుంటుంది. లే కూర్చో.
కొన్ని తాగనా?
వీడియోస్లలో మాట్లాడి మాట్లాడి ఇక్కడ అంతా సైలెంట్గా ఉంది, గట్టిగా మాట్లాడితే మా ఆయనేమో చిన్న మాట్లాడంటాడు.
కొన్ని తాగనా?
వాటర్ అయితే కూల్ వాటర్ అయితే తెచ్చిపెట్టారు బాటిల్ ఒకటి.
నేను కొన్ని తాగుతా.
వద్దు, కూల్ కేక్ తిన్నాం అసలే.
వద్దు, ఇగో ఇందులో ఉన్నాయి, ఇవి ఇందులో కలిపేస్తాం మినరల్ వాటర్ అవి, ఇవి కూడా మినరల్ వాటర్, సరేనా?
మిన్నర్ పట్టడా?
ఇది తిన్నాక ఏం చేద్దామంటే తినకుండా. సరేనా, అర్థమైందా?
ఇది తాగొచ్చు.
పీటలు బాగున్నాయమ్మా, మంచిగా ఉన్నాయి.
కూర్చోడానికి కూడా అవసరం వస్తుంది.
అవి కూర్చోడానికి కాదు, ప్లేట్ పెట్టుకొని తినడానికి వచ్చింది.
పెద్ద ప్లేట్ వచ్చిందా?
ఏమో ఏ ప్లేట్ ఇస్తారో చూద్దాం.
చూడాలి, చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాయి, ఎలా వస్తుందో ఏమో అని.
నేను ముయ్యాల ఇట్ట ఇట్ట ముయ్యాల
లంచ్ చేద్దామా?
జరుగు డాడీ కొంచెం.
వచ్చేసింది.
ఇది కూర ఏంటిది?
వచ్చేసింది.
కోళ్ళు కాదే.
ఏం కోళ్ళు రిచ్చమ్మా? కోడి కోడి తీసుకొచ్చేసిరా?
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక వచ్చేసింది అనమాట.
బిర్యానీయా? కొంచెం
ఏం బిర్యానీ అంటారు?
నాకు కొంచెం ఇది పెట్టురే.
ఎట్లా జరుగుతుంది?
మరి నాకు వద్దా ఇంకా?
ఓ ఎట్లా తింటారే మరి?
ఒకటి ఒకటి తీస్తే బాగుందిలే కానీ ఒక ప్లేట్ ఒకటి ఇది తీసేస్తే
ఒకటి తీసేస్తే ఇబ్బంది అవుతుంది మళ్ళీ. రిచ్ ఇటు ఎట్లా జరుగుతుంది? అట్లా కాదు, ఇట్రా మరి రిచ్.
మరి బాటిల్స్
బాటిల్ ఈడ ఉండని కానీ దా
నువ్వు తినిపి
ఇట్రా ఇట్రా.
తినిపిస్తావా?
ఏ నేను తినిపియా, ఎవరిది వాళ్ళు తింటేనే బాగుంటుంది.
ఎవరిది వాళ్ళే తినాలి.
అమ్మ, నేను కింద పడేటట్టే ఉన్నా.
ఈ పీట మీద కూర్చోబెట్టిన రిచ్
తింటారా ఇయ్యాలా?
కొంచెం.
నేను తినేస్తా.
ఓకేనా ఇప్పుడు?
మరి తినచ్చా? నువ్వు తిను. ఎట్టున్నావో తెలియదు. ఇవన్నీ ఏంటి? సాంబార్.
బాటిల్స్ కింద పెట్టు.
సాంబార్ ఏంటి డాడీ?
కొంచెం ఇలా ఇటు పెట్టు, నేను తింటా.
నాకు ఫస్ట్ నేను కొంచెం తింటే ఎట్లున్నది అది ఏందో క్రీమ్.
ఇదేంటి?
క్రీమ్ అసలు నాకు వద్దు.
కీరా దోశ ఫ్రెండ్స్ ఇదైతే. అందులో egg, rice, onion pieces, mandi biryani. Mandi biryani
కోడి
చాలా హ్యాపీ.
తిన్నానా?
స్టార్ట్ చేయండి.
ఇది కొంచెం అటు అన్నుర్రి.
ఏటన్నాను? పీ పీసులు కాదా?
దాన్నే తుంబలు తుంబలు చేసుకొని తినాలి.
అవునా? నేను ఇంతసేపు పీసులు పీసులు అన్నారు అనుకున్నా. పీసు పీసులు.
పడుతుంది ఇరుగుతూ. వీడు ఇటు చూస్తాను.
తినండి.
ఎవరిది వాళ్ళేది?
ఓకే ఓకే, ఇందులో డబల్ వచ్చినట్టుందమ్మా.
సూపర్ ఉంది, పాపా సూపర్ ఉంది డాడీ. ఉంది కాలుతుంది. ఇంకేదైనా కాలుతుందా?
బాగుందమ్మా.
సూపర్. ఏంది ఇంత గట్టి వస్తాను తినండి.
గట్టిగానా? మండి బిర్యానీ తింటాను, అందుకే వాయిస్ గట్టిగా వస్తాను.
ఇదేమో రిచ్ పీసు. ఇగమ్మా ఇది నీ పీస్.
అంత వద్దు వద్దు.
ఇంకో ఏడున్నాయి తీసుకో. ఇది డాడీకి.
కీరా దోశ నాకు కీరా దోశ కావాలి. అమ్మ
లాస్ట్ తినాలా?
అబ్బాయి ఇది తీసుకురి. మమ్మీ బిస్కెట్
సూపర్ ఉంది అమ్మ.
బాగుంది కానీ ఎమ్మటెమ్మటే వాటర్ తాగుతారు ఎందుకు రిచ్చమ్మ?
నువ్వు పెద్ద తాగుతా.
దూపు అయితే తాగుతారా?
వాటి కూడా ఏదేమంత మసాలా ఏమంత వేయలే.
ఎక్కువ బిర్యానీ తిన్నారు కదా, ఇది తినేసరికి కొత్తగా కనపడుతుంది కదా బాగా. పీసు పీస్ మాత్రం చాలా బాగుంది.
నా ఉల్లిగడ్డలు తిన్నావు. అవేంటి?
అవా సూపు.
మజ్జిగ రెండు బౌల్స్ ఏమో మజ్జిగ, అదేమో గ్రేవీ, అదే సూపు. ఇదేంటిదో తెలియదు నాకు.
అదే అందులో కలుపుకొని తినేది. అందులో చాలా బాగుంటుంది, బాగుంటుంది కాబట్టి ఇస్తారుగా.
బాగుంటుందా? స్పూన్స్ రాలే.
స్పూన్లా గంటలు వద్దా ఇంకా నీకు? ఏ ప్లేట్ నిండా చేస్తుంది నీ ఇంటికాడ చేసినట్టు చేస్తావా ఇక్కడ కూడా?
లెగ్ పీస్ వచ్చినాయి ఇద్దరికి.
<laughs> అని
వాటర్.
ఎలా ఉంది? సూపర్ సూపర్ అమ్మ.
ఎన్నిసార్లు చెప్తారు నీకు?
అబ్బా, నేను కాలు చంపుకుంటా.
కొంచెంసేపు అనుకుంది రేపు
కొద్దిసేపు ఎంతసేపు అయింది వచ్చి రిచ్?
అర్ధగంట కూడా కావట్లేదు.
ఓకే తినేయండి ఇక. అందట్లేదు ప్లేట్.
సగం
రిచ్నే రిచ్ని అయితే ఇక్కడ కూర్చోబెట్టినాం ఫ్రెండ్స్. ఇక అటువైపు అయితే అందట్లేదు అనమాట ప్లేటు. అయితే ఇక నేనైతే ఇక దగ్గరికి జరిగి కూర్చొని తింటానా. ఇక పెద్ద ఆమె చూడు ఇక బందోబస్తు కూర్చుంది అసలే. ఆమె దగ్గరికే జరిపినాం ప్లేటు.
ఈ మండిలో చికెన్ తెప్పిస్తారు కదా, సపరేట్ ఇస్తారా?
బర్త్డే బర్త్డే గర్ల్ ఆమె కాబట్టి ఇక ఆమె దగ్గరికే పెట్టేసినాం అనమాట ప్లేట్ అయితే.
రెండు పాలు
సగం కావచ్చేసరికి అపసోపాలు పడతారు నాయన. అసలు
మన ప్లేట్ ఎంత ఉంది?
ఎంత ఉంది?
మటన్ కూడా ఇస్తారా?
దాని కూర్చొని తినుడు చూడదు.
మహారాణి లెక్క ఇట్లా కూర్చొని తింటుంది.
లేదా దాంట్లో కదా చికెన్ జాయింట్
ఎట్లుందమ్మా? సూపర్ కదా.
బాటిల్
కష్ట కష్టంగా తింటారు.
ఇంకా
అంత నా నీగో అంత నా సైడే చూస్తారు. నేనేమో ఇటు నెట్టుడు, వీళ్ళేమో ఇటు నెట్టుడు. ఇగో
ఇదేమో రిచ్ పీసు ఫ్రెండ్స్, ఇదేమో నా పీసు, ఇదేమో మా ఆయన పీసు, ఇగో ఇదేమో పెద్ద పీసు.
బాగానే పంచుతాను బాగా.
ఎందుకంటే మెత్తటి తినదు పెద్దమ్మ, ఎందుకో చీ అదే బోన్స్ తినదు అనమాట పెద్దమ్మ, మెత్తటిగా ఎక్కువ.
అంటే ఇవి
వాళ్ళకి తెలిసే బోన్స్ అంటే అవని.
పెరుగు ఏం లేదా అందులో?
రిచ్ అయితే ఎక్కువ బోన్సే తింటది. బాగుంది మంచి లెగ్ పీస్, ఫ్రై పీసెస్ మంచిగా ఉన్నాయి అన్నీ.
అది ఇంకా అట్లే ఉంది, అట్లే ఉంది. దీంతో ఇట్లా వీగిన
అంటే నువ్వు తెచ్చుకొని డైరెక్ట్ తెచ్చుకున్నావు.
టేస్ట్ మాత్రం బాగుంది కదా రిచమ్మ?
ఆర్డర్
ఫస్ట్ టైం వచ్చినాం కానీ చాలా బాగుంది, మంచిగా కుదిరింది. ఇలా కూర్చొని తింటానైతే ఎవరేమనుకోకండి, నేను వీడియో ఆన్ చేసుకోకు ఏమొద్దు నేను మంచిగా సెట్ చేసుకొని కూర్చుంటానంటే ఏం కాదులే తినేసేయి మనకు అందట్లే కదా మరి అనేసి మా ఆయన అన్నాడు అనమాట. అయితే ఇట్లయితే కూర్చొని తింటాను.
నాకే లేదు అన్నం, నాకే లేదు అన్నం.
నెట్టుకోవాలా,
మైనస్ ఇస్తారా?
నెట్టుకుంటుడేనే. ఇంకో ఇదేమో రిచ్ది, నాది, డాడీ.
వచ్చిందా?
బాగా పెట్టేసింది కథం.
ఇంకో కీర దోశ ఎవరికి కావాలంటే వాళ్ళు తినేసేయండి.
నాకు
మజ్జిగ అయితే తిన్నాక మజ్జిగ తాగేసేయండి, తాగుడే కదా.
లే కవర్లలో పోసుకొని ఇంటికి పోవాలి.
అమ్మ.
డాడీ కొంచెం జోకులు చేస్తాను.
తినండి బిడ్డ, డబ్బులు తినండి పోదు.
అది తీసుకోకండి. సూపర్ ఉంది.
ఏంటి థమ్స్అప్?
చిన్నగా పోతుందమ్మా, బాగుందమ్మా.
బాగా కూల్ ఉందా?
బాగా
జాగ్రత్త. ఏలే నీకు జలుబు దగ్గు లాంటిది వచ్చిందనుకో,
సూపర్ ఉంది కానీ కూల్ ఉంది,
కాసేపు ఆగాలి, కూల్ తగ్గాలి. కూల్ తగ్గినాక తాగు.
చాలా కూల్ ఉంది.
అందుకే కూల్ తగ్గినాక తాగు.
అవి రెండు మీరు ముగ్గురు తాగాలి, ఓకేనా?
ఇంకొకటి
ఇంకోటి నేను చెప్పా, అది నేను తాగుతా. పీసెస్ చూడండి ఎట్ట చేసి పెట్టారు తినమంటే.
నాకైతే
అది తీసుకోమ్మ, పట్టుకో.
నాకు ఇది ఒక్కటి కావాలి, తాగుతా మొత్తం.
మొత్తం ఒక్కదాని అంటే నీకు తన్నులు పడతాయి,
కావాలి.
దగ్గు వస్తుంది బిడ్డ, జలుబు చేస్తుంది. కోసేపాటు పెట్టు, కూల్ పోతుంది.
కూల్ తగ్గాలమ్మా, కూల్ తగ్గినాక తాగేసాయి. ఎంత తాగినా ఏం కాదు.
కూల్ తగ్గినాక అది తాగినాక అది తాగాలి. ఇది
మజ్జిగ తాగనే లేదు ఎవరు, అన్నంలో కలుపుకున్నా అయిపో.
నాకు కలుపుకుంటా.
కలుపుకుంటావా?
పోయినా
ఇది పోయాలా? ఇది పోయాలా? డాడీది కలుపుకున్నా మరి ఎట్టుంది చెప్పలే.
బాగానే ఉంది,
చాలు. గిన్నెలు బాగున్నాయి, పట్టుకోపోదాం. పట్టుకోపోతావా?
గిన్నెలు బాగున్నాయి, పట్టుకుపోతుంది.
బాగున్నాయి గిన్నెలు.
నువ్వు మీ మమ్మీ దెబ్బలు తినే ఛాలెంజ్ చేస్తారు.
చేస్తా సరేనా? సూపర్.
మజ్జిగ కలుపుకుంటే బాగుందా?
ఒక దాని తాగు, రెండింటితో ఎందుకే?
మొత్తానికైతే ఇక అయిపోయిందండి. మొత్తం అయితే నా సైడ్ చూసేశారు, నేనైతే తినలేను ఇక, ఇప్పటికే చాలా తిన్నా. ఇక ఏమో కొంచెం తినేసి ఇక థమ్స్అప్ బాటిల్ పట్టుకున్నది. తన్నులు పడక సీసాను బాటిల్ ఏమో ఇవి అయితే ఇక మిగిలేస్తా, వదిలేస్తాను అన్నమాట.
బాటిల్ నహీ హై సీసా. ఇక టైం వచ్చేసి అయితే ఏడున్నర ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్.
ఏం కాదా వదిలితే?
ఇక ఇంటికైతే వెళ్ళాలన్నమాట. వర్షం ఉంది కావచ్చు బయట నాకు తెలిసి.
ఇంటికే వెళ్ళాంలేండి, ఇటు పండుకుంటాం, ఇటు పండుకుంటాం, పెద్ద అటు పండుకుంటుంది, నేను ఇటు పండుకుంటాను. ఏమంటారు? ఇంటికి పోకపోతే ఇటు ఉంటారా మరి?
పో పో అదే చెప్పాలి కదా మరి ఇంటికి పోతామని.
బాగా చెప్పేసండి ఇక.
ఓకే అండి, ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends, bye friends.
వర్షం లేదా?
Super ఉంది మండి.
వర్షం బాగుందా?
పట్టుకొని పైకి లేపుకోవాలి.
పైకి బా, వర్షం తగ్గింది, తొందర పోదాం. కిందికి చూసుకుంటే దిగు. తడిసిందా? తడిసే ఉంటుంది, సన్న జల్లు పడుతుంది మళ్ళీ.
ఓ నడవాలనుకుంటా.